హలో అక్క, ఏం చేస్తుండే?
అన్నవే ఒక మును ఉంది, వెళ్ళినాక ఇంటికి వస్తా. ఇంటికి వచ్చినాక చేస్తుంది నేను.
వరి కలుపుతుండ్రానే? సరే సరే తీ, ఇనబడతలేదు అక్క, ఇంటికి వచ్చినాక చెయ్యే.
ఓ పోరి, ఏం చేస్తానే? గింత చింతపండు ఉంటే పెట్టు.
అయ్యో అక్క, రాకిట్ల పండగ కాదు, మర్చిపోయినావా?
అయ్యో, నేను మర్చిపోయినా. రాకెట్ పండుగ కాదు, మా అన్నదమ్ములో నేను రాకెట్ కట్టేస్తా.
మావా, మావయ్య, నేను మా అన్న దగ్గర పోయి రాఖీ కట్టేస్తానే.
పొలగాళ్ళు వస్తారా బిడ్డ మరి?
వాళ్ళు ఎక్కడో ఆడుకుంటుండ్రే, ఇక నేను ఉండా కదా, రాను అని కత్తా పోయి.
మరి అల్ల పొద్దుగాలరా, మీ అత్త మార్కెట్ పోయింది, పిల్లగాళ్ళు సతాయిస్తారు.
సరేనే, జల్లేస్తా.
సరే.
సరే పోతున్నా మరి.
ఆ, నేను బయటకు పోయి స్వీట్స్ గిట్ట తీసుకొస్తా, మా అక్క నుంచి గిట్ట వస్తారు.
మీ వాళ్ళే కాదు, నేను కూడా మా ఇంటికి వెళ్ళి రావాలి.
సరే, ఆ, ఇప్పుడే వస్తున్నా.
ఆ, నిన్ను ముత్తైదువా అని ఫస్టే రా, అందరికన్నా ముందే వచ్చినవా రాఖీ పట్టుకొని? వచ్చిందే కాకుండా పండగ పూట నట్టింట్లో నిల్చొని ఏడుపు ఒకటి.
గీత, ఏం మాట్లాడుతున్నావు? మా అక్క గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
గీత, దాన్ని ఎందుకు ఏడిపించుకుంటావే? ఆడబిడ్డ ఏడుపు మంచిది కాదు బిడ్డ మన ఇంటికి. అంతలా అయితే చిన్న ఆడబిడ్డ వచ్చినాకనే కట్టించుకో. బిడ్డ, చెల్లెళ్ళు వచ్చింది కదా, నువ్వేం బాధ పెట్టుకోకు. చెల్లెళ్ళు కడతారు రాఖీ తమ్ముడు. అస్సలు బాధ పెట్టకు బిడ్డ.
వైలే, నువ్వు కూడా ఇట్రా.
ఆ నేనెందుకు తీ, వచ్చిర్రు కదా మీ అన్నకు కట్టుకొని పోండి.
గీత, నువ్వు కూడా రా, వచ్చి కూర్చో.
తొందరగా కానీ నేను కూడా మా వాళ్ళకి కట్టి రావాలి.
ఏ వదినే, మమ్మల్ని విడిచిపెట్టే పోతావా నువ్వు?
పోవద్దా? నేను మామూలుగా కట్టి రావద్దా మీ లెక్క?
నువ్వు పోతావా అన్న వదినతోని?
ఏంద్రా, అక్క చెల్లెళ్ళు వచ్చింది, వాళ్ళని విడిచిపెట్టిపోతే ఎట్లా కొడుక? ముత్తంతసేపు ఉండిపో కొడుక, వాళ్ళకు తృప్తి అవుతుంది కాదురా.
సరే అమ్మా, అట్లయితే అట్లే, అటు పోయి ఇటు అత్త తొందరనే. మీరుండరు చెల్లె, నేను చెప్పన్నా పోయి వస్తా.
సరే అన్న.
అమ్మా, పండగ పూట ఏడవకమ్మా నువ్వు.
ఏడవకంటే ఏం చేయాలి బిడ్డ? ఇది దాకా వదినే అక్కను అంతలేసి మాటలు అన్నది, నా గుండె కూలిపోతుంది బిడ్డ. నేను బతుకు
అద్దమ్మా, ఏడవకమ్మా.
అక్క ఏడవకక్క, నీ తలరాతకి ఏం చేస్తావే ఇక.
అమ్మా, నన్ను ఎందుకు కన్నావు అమ్మా?
బిడ్డ, నీ ఆ సొంటలు వేల మంది ఉన్నారు బిడ్డ. నీ తలరాత మంచిగా లేదు, ఏం చేస్తావు చెప్పు. ఏడవకు, ఏడవకు, ఏడవకు బిడ్డ, ఏడవకు.